హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఇంకా ఈరోజు అయితే నాగల చవితి దగ్గరికి వస్తుంది కదండి పండుగ. ఇంకా నూగులు పిండి అయితే మనం దంచుకుందాము, నూగు ముద్దలు అయితే మనం తయారు చేసుకుందామండి. ఇంకా వాటి కొరకని నేను ఒక 2 పళ్ళ నూగులను అయితే తీసుకొని బాగా నీటుగా శుభ్రం చేసుకొని ఒక రోజంతా ఎండ కారబెట్టినానండి. ఇంకా ఒక రోజంతా ఎండ కారబెట్టిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఒక బాండి తీసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి స్టవ్ పైన పెట్టుకొని ఇంకా మనం ఎండబెట్టుకున్నాం కదా, బాగా 2 or 3 times కడిగి ఎండబెట్టుకున్నటువంటి ఈ ఖచ్చితంగా కడగాలండి. ఈ నూగులు అనేటివి కడగకపోతే కనుక ఇసుక ఎక్కువగా ఉంటుంది, ఖచ్చితంగా కడగాలి. కడిగినటువంటి ఆ నూగులను ఎండిన తర్వాత ఇంకా ఇలా ఒక బాండీలో వేసుకొని కొద్ది కొద్దిగా సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. ఇంకా ఇవి చిటపట అనేంత వరకు వేయించుకోవాలా. అలా కాకుంటే మనం ఇట్లా చేత్తో పట్టుకొని చూస్తే మనము పళ్ళున ఇరిగిపోవాలి. అప్పుడు వరకు మనము నూగులను వేయించాలి. ఇంకా ఆ తర్వాత పేలాలండి, పేలపిండి వేయాలని మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటే చెప్తే నేను సర్లే అని కొన్ని జొన్నలను తీసుకొని అదే రెండు మనం నూగులు వేయించుకున్న బాండిలోని ఒక గుప్పెడు వచ్చేసి జొన్నలను తీసుకొని నేను వేయించినానండి. ఇంకా చూడండి నూగులను అన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా మనం ఆరబెట్టుకోవాలండి. కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇంకా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పేలాలు బాగా పేలుతున్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి జొన్న పేలాలు ఈజీగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఉత్తవైనా తినచ్చండి, బాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వాటినైతే ఇలా ప్రిపేర్ చేసుకోవాలా. ఈ నూగుపిండి శరీరానికి ఎముకలకు బలం అండి. అందులో బెల్లం వేస్తాం కాబట్టి ఎదుగుదలకు మంచిది. నూగుపిండి తప్పకుండా తినండి. నరాల బలహీనత ఉన్న వాళ్ళు కూడా బాగా పనిచేస్తుంది ఇది. మనం ఏ సీజన్లో అవి ఆ ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకా కొత్త నూగులు పంటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నూగులు దంచుకుంటారు. ఈ జూలై ఆగస్టు మాసంలో, సెప్టెంబర్కంతా నూగు పిండి దంచేసుకుంటారు. ఇప్పుడైతే నేను నల్ల నువ్వులు తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా తెల్ల నువ్వుల పిండి కూడా చూపిస్తాను. నల్ల నువ్వులు కొంచెం బాగుంటాయి, కొంచెం చేదు ఉన్నాయి కానీ అవే మంచిదండి. తెల్ల నువ్వులు అయితే చేదు తక్కువగా ఉంటాయి. కంపల్సరీ ఏమి కాదు, ఈ జొన్న పేలాలు వేసుకుంటే బాగుంటాయి అని అంటే సరే అనేసి నేను ఇంకా బాండీలో వేసి వేయించినాను. చూడండి ఎంత బాగా చిట్టపట చిట్టపట పేలుతున్నాయి. భలే నిజంగా నాకు ఇది ఒక ఆటలాగా అనిపించిందండి, చాలా బాగున్నాయి. పేలాలన్నీ మొత్తం జొన్నలన్నీ మొత్తం మనం సిమ్లోనే పెట్టుకొని వీటిని వేయించుకోవాలండి. హైలో పెడితే మాత్రం ఒక్కటి కూడా పేలదు, అన్నీ మాడిపోతాయి.
ఇంకా నేను అలా ఈ జొన్న పేలాలన్నిటినీ వేయించి ఇంకా దాంట్లో వేసినాను. ఇంకా వాటితో పాటు కొద్దిగా బియ్యం కూడా వేసినానండి నేను. ఏంటంటే కొన్ని ఒక పిరికెడు మనం ఇట్లా చేతిలో పట్టుకుంటాం కదా అన్నం ముద్దమైన వేసినానండి బియ్యము. ఇంకా పేలాలు మాత్రం ఒక 100 గ్రామ్స్ వేసింటానండి. ఇవైతే వేసినాను. ఇంకా వేసి ఇంకా ఆ లోపల బెల్లం అంతా దంచి పెట్టుకున్నాను. ఇంకా బెల్లము ఏలకలు కూడా దంచి పెట్టుకున్నాను. అదేవిధంగా కొబ్బరి అండి, బల్లారి కొబ్బరి ఉంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది బల్లారి కొబ్బరి వేస్తే. ఇంకా నా దగ్గర లేదు ప్రస్తుతానికి, అందుకనేసి నేను మామూలుగా మాకు ఇక్కడ ఇదే దొరుకుతుందండి. మా అమ్మ మైదుకూరు అటు సైడ్ అయితే మాత్రం మంచి కొబ్బరి దొరుకుతుంది, నల్ల కొబ్బరి అని. ఇక్కడ మాత్రం ఎర్ర కొబ్బరినే దొరుకుతుంది. నేనైతే ఎర్ర కొబ్బరినే యూజ్ చేసినాను. ఇంకా తర్వాత ఈ పేలాలన్నీ వేగినాయి కదా, ఎంత బాగున్నాయో చూడండి. మనం ఒకవేళ మీరు ఎప్పుడైనా వేయించుకోవాలంటే ఇలా చూడండి, మంచిగా వేయించుకోవచ్చు. ఇంట్లోనే మనం కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే వేయించుకోవచ్చు. మొత్తం అన్నీ వేగిపోయినాయి పేలాలన్నీ నేను మీతో మాట్లాడుతుండగానే. ఇంకా అలా కొబ్బరినైతే తీసి ఇలా రోట్లోనే వేసి దంచుకోవాలని, మనం మిక్సీ కొట్టకూడదు కొబ్బరిను. ఈ నూగుపిండిని కూడా మనము రోట్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. కొంచెం మెదగకపోయినా కానీ ఆ పంటి కింద పడుతుంటే ఆ రుచి కనబడుతుంటుందండి. ఇంకా నేను బెల్లం అంతా నలగొట్టి పెట్టినాను. బెల్లం ఎంత తీసుకోవాలో క్వాంటిటీ అయితే మనం ఎన్ని కప్పులు అయితే నూగులు తీసుకుంటామో అంతే మనం ఒక కప్పుకు ఒక కప్పు బెల్లంని అయితే మనం సమానంగా తీసుకోవాలి. ఇంకా ఫస్ట్ కొబ్బరిని దంచి అంత పక్కన ఉంచాలి. ఇంకా ఆ తర్వాత ఈ నూగులను వేసి జొన్నలు బియ్యం అన్నీ కలిపినాం కదా, అవన్నీ వేసేసి మెత్తగా దంచుకోవాలండి. కొద్దిగా మెతిగిన తర్వాత కొద్దిగా మళ్ళీ కొబ్బరిని వేసి దంచాలి. ఆ తర్వాత మళ్ళీ మెదిగిన తర్వాత మళ్ళీ బెల్లంను వేసి మనం దంచాలా. ఇలా అన్నీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వేసి కొద్ది కొద్దిగా వేసి, ఇది కొంచెం కష్టమైన పనే, దంచడం మాత్రం కొంచెం కష్టమే, కానీ దంచుకుంటే మంచిగా తింటామండి. మిక్సీకి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, కానీ ఇలా దంచుకుంటే మాత్రం ఆ టేస్టే వేరండి. అసలు చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. నేను ఈ nugupindi దంచుతుంటే చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటిమి. పెద్దవాళ్ళు దంచుతుంటే మనం పక్కన కూర్చొని తింటుంటే, చేతిలో పెట్టించుకొని తింటుంటే, మా అమ్మ వాళ్ళు దంచేటప్పుడు అలానే చేసేవాళ్ళం. ఇంకా మా అమ్మ దంచేదే అండి అప్పుడు. ఇప్పుడంటే మిక్సీలు వచ్చినాయి, కానీ అప్పుడు రాత్రిపూట దంచేది మా అమ్మ, మేము పడుకున్న తర్వాత పిల్లలం అడ్డం వస్తుంటాం పదే పదే అనేసి. ఇంకా అలా మొత్తానికైతే ఈ nugupindiని అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగా దంచుతున్నారో ఆంటీ వాళ్ళు. ఇంకా అలా అయితే నేను ఈరోజు nugupindi మొత్తాన్ని దంచేయాలండి. ఇంకా కొద్దిగా చేతులు నొప్పినే అనిపించినాయి, కానీ ఇంకా వాళ్ళు కొద్దిసేపు నేను కొద్దిసేపు పక్కనుండి వాళ్ళు దంచేస్తుంటే నేను వంటలు చేస్తూ అలా మొత్తానికి పిండి మొత్తం దంచేసినాము.
దంచేసిన తర్వాత ఇంకా వాటిని తీసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని ఉండలు చేయాలండి. ఇంకా మనం ఉండలు చేసేటప్పుడు మాత్రం రోట్లో దంచినది కాబట్టి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఊరికనే ఉండ అయితే వచ్చేస్తుంది చేతికి. ఇది దంచేటది తోడడానికి మాత్రము ఒక్కొక్కసారి మనం అట్లా దంచుతుంటే అది పైకి తేలుతుంటుందండి. దాని రోట్లోది మనం బయటికి తోడాలంటే ఇంకా అట్లా దంచి తోడాలి. తోడిన తర్వాత మళ్ళీ ఒక పోటేసి మళ్ళీ తోడాలి. లేకుంటే కింద గట్టిగా దంచింటాం కదా, కింద మొత్తం అంతా రోలు కత్తుక్కొని పోయి ఉంటుంది. చిన్న రోలు కాబట్టి అండి, పెద్ద రోలు అయితే కొంచెం తొందరగా దంచవచ్చు, నిలబడుకొని దంచేది. ఇది కొద్దిగా చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం పిండే పడుతుంది. ఇంకా చూడండి వీడియోలో చూపిస్తున్నాగా మనకు నచ్చిన సైజులో మనమైతే ఉండలు చుట్టుకోవచ్చు. నేనైతే కొద్దిగా చిన్న చిన్న ఉండలే చుట్టినాను, పిల్లలు తినడానికి వీలుగా ఉంటుందని. ఇంకా అలా అన్నమాట అండి. nugupindi ఉండలు అయితే నేను చాలా అద్భుతంగా ఉన్నాయండి, మంచి టేస్ట్ ఉన్నాయి. అసలు ఇంకా మనం మర్చిపోలేం ఆ nugupindi ఉండలు తింటే. హెల్త్కి మంచి అయినటువంటి వీటిని మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఇంకా అలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలన్నీ చుట్టుకొని పక్కన ఉంచుకుంటే సరిపోతుందండి. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ నాగల చవితికి మీరు కూడా తప్పకుండా నువ్వు ఉండలు చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటాయి ఇవి. కొద్దిగా బియ్యము కొద్దిగా పేలపిండి వేసి దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దు ఇష్టం లేదంటే మాత్రం స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా బెల్లం ఎక్కువగా పడుతుంది. ఇంకా అలా అనమాట ఉండలన్నీ చేసేసినాము మొత్తానికైతే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింటే మాత్రం Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది కాబట్టి ఒక లైక్ చేయండి తప్పకుండా. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీరు పాటించండి, తప్పకుండా మీకు కూడా మంచి టేస్ట్ అనుభవిస్తారు. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి నా ఛానల్ని. చివరి వరకు వీడియోని చూసినందుకు కృతజ్ఞతలండి. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్. మళ్ళీ కలుస్తాను మంచి వీడియోతో. సేవింగ్స్ వీడియోస్ను చేస్తున్నాను, మిక్స్డ్ కంటెంట్ అని అనుకోవద్దు. అన్ని వీడియోస్ మీకు షేర్ చేయాలనేదే నా ఉద్దేశం, అందుకనే అన్ని పద్ధతులు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. బాయ్.